Hello అండి, welcome back to our channel Six of Wands. ఇది ఒక general collective and timeless tarot reading. Reading మీరు ఎవరికోసమైనా ఎప్పుడైనా చూడొచ్చు. అండ్ రీడింగ్ మీరు చూసే టైంకి మీకున్న సిచ్యువేషన్కి రీడింగ్ రెజొనేట్ అవుతుంది. రెజొనేట్ అయిన పాయింట్స్ తీసుకోండి, రెజొనేట్ కాని పాయింట్స్ వదిలేయండి. Okay, so eight eight portal August ఎయిత్న Lions gate portal అంటారు, అది ఓపెన్ అవుతుంది. సో ఎవరైతే సెవెన్ సెవెన్ పోర్టల్ రోజు క్రిస్టల్స్ వేసుకోవడం మిస్ అయ్యారో వాళ్ళందరూ కూడా ఎయిట్ ఎయిట్ పోర్టల్కి వేసుకోవడానికి ట్రై చేయండి, మీకు ఇంట్రెస్ట్ కనుకుంటే. సో బ్రేస్లెట్స్ కావాలనుకున్న వాళ్ళు నా వాట్సాప్ నెంబర్ స్క్రీన్ పైన ఉంటుంది, ఆ నెంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేసి మీరు బ్రేస్లెట్స్ బుక్ చేసుకోవచ్చు. సో చూద్దాం రీడింగ్లో అసలు నెక్స్ట్ యాక్షన్ ఏంటో, అసలు మీ లైఫ్లో నెక్స్ట్ ఏం జరగబోతుంది, మీ లైఫ్లో నెక్స్ట్ స్టెప్ ఏంటి అంటే లైట్ టర్నింగ్ పాయింట్ అనమాట మీ లైఫ్లో. ఇదొక హ్యాపీ ఏమంటారు దాన్ని, సైకిల్. నెక్స్ట్ సైకిల్ ఏదైతే బిగిన్ అవుతుందో అదొక హ్యాపీ సైకిల్ అని చెప్తుంది ఇక్కడ యూనివర్స్, ఏంజల్స్ చెప్తున్నారు. అండ్ మీ ప్రాబ్లమ్స్ అన్నిటికీ కూడా సొల్యూషన్స్ కూడా దొరుకుతాయి. అండ్ మీరు ఏదైతే ఒక అడ్మైరబుల్ లైఫ్ అనేది ఉంది మీ దాంట్లో, సో అడ్మైరబుల్ లైఫ్ అనేది త్వరలోనే స్టార్ట్ అవ్వబోతుంది అని చెప్తుంది యూనివర్స్ ఇక్కడ మీకు. అండ్ మ్యూజిక్, సో బయటికి వెళ్ళడం, ఫ్రెష్ ఎయిర్లో కాసేపు టైం స్పెండ్ చేయడం, లేదా ఫ్రెండ్స్ని కలవడం, రిలేటివ్స్ని కలవడం, అండ్ మ్యూజిక్. ఈ మ్యూజిక్ ఏంటంటే మీరు త్వరగా ఈ స్ట్రెస్ నుంచి బయటపడడానికి మీకు ఈ మ్యూజిక్ బాగా ఉపయోగపడుతుంది. ఓకే, సో ఆ మ్యూజిక్ని కూడా వినడానికి ట్రై చేయండి. ఒక మంచి మ్యూజిక్ అనమాట. అంటే సాడ్ మ్యూజిక్స్ ఉంటాయి దాంట్లో కూడా, అలాంటివి కాకుండా ఒక మంచి మ్యూజిక్ వినడానికి ట్రై చేయండి. అలా చేయడం వల్ల మీకు ప్రజెంట్ మీరున్న స్ట్రెస్ నుండి బయటపడతారు అండ్ మైండ్ చాలా షార్ప్గా పనిచేస్తుంది. సో అలా ట్రై చేయండి. సో మీ లైఫ్లో ఏదో ఒక న్యూ ఫేస్ అనేది స్టార్ట్ అవుతుంది, ఒక హ్యాపీ బ్రాండ్ న్యూ సైకిల్ అయితే స్టార్ట్ అవబోతుంది, అబండెన్స్ రాబోతుంది. మీరు జాబ్స్ కానీ బిజినెస్ కానీ, కొంతమంది అబ్రాడ్ వెళ్ళడానికి కానీ ట్రై చేస్తూ ఉంటారు. ఇవన్నీ కూడా సక్సెస్ అవబోతున్నాయి. సో ఏంజల్స్ అండ్ యూనివర్స్ మీకు బ్లెస్సింగ్స్ ఇస్తున్నారు ఇక్కడ.
సో ఇక్కడ సో ఇక్కడ మీరు ప్రజెంట్ చాలా డిఫికల్టీ డిఫికల్ట్ సిచ్యువేషన్లో ఉన్నారు, డిఫికల్టీస్ ఫేస్ చేస్తున్నారు, రిలేషన్షిప్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, చాలా ఇంకా కెరీర్ విషయం అవనివ్వండి, ఇంకేదైనా అవనివ్వండి, కొన్ని ప్రాపర్టీస్ కొనుక్కోవాలనుకున్న వాళ్ళు ప్రాపర్టీస్ కొనుక్కోలేకపోతున్నారు. సో అలాంటిదంతా కూడా ఆ బ్లాకేజెస్ అన్నీ కూడా త్వరలోనే పోతాయి మీ లైఫ్లో నుండి. అండ్ మీరు ఏదైతే కోరుకుంటారో తప్పకుండా జరుగుతుంది. ఎందుకు అనుకుంటే ఆగస్ట్ ఎయిత్ నుండి లయన్స్ గేట్ పోర్టల్ స్టార్ట్ అవుతుంది, మనకు ఓపెన్ అవుతుంది. సో అప్పటి నుంచి మీరు కనుక మేనిఫెస్టేషన్ కనుక చేసుకుంటే తప్పకుండా ఇవన్నీ నిజమవుతాయి. అండ్ మేనిఫెస్టేషన్ ఎలా చేయాలంటే ఆ విషెస్ అనేవి జెన్యున్గా ఉండాలి, వైజ్గా ఉండాలి. ఆ పాయింట్ గుర్తుపెట్టుకోండి. సో మీ పర్సన్ ప్రజెంట్ అసలు ఏం చేస్తున్నారు, మీకోసం ఆలోచిస్తున్నారా? Or again justice and judgement. నేను మార్నింగ్ ఒక రీడింగ్ చేసినప్పుడు కూడా సేమ్ కార్డ్స్ వచ్చాయి, justice and judgement. Okay, so ఈ జస్టిస్ అండ్ జడ్జ్మెంట్ అది యూనివర్స్ మీకు జస్టిస్ చేయబోతుంది. అండ్ కొంతమంది లీగల్ ఇష్యూస్లో ఎవరైతే ఉన్నారో ఆ లీగల్ ఇష్యూస్ అన్నీ కూడా ఆ జడ్జ్మెంట్ అనేది మీకు ఫేవరబుల్గా రాబోతుంది. అండ్ కొంతమంది డివోర్స్ కేసెస్లో ఉన్నారు, ఆ డివోర్స్ కూడా మీకు క్యాన్సిల్ అవుతుంది. కొంతమందికి ఎవరైతే డివోర్స్ క్యాన్సిల్ అవ్వాలని మేనిఫెస్ట్ చేస్తున్నారో, మళ్ళీ కలిసి ఉండాలని మేనిఫెస్ట్ చేస్తున్నారో అదంతా కూడా నిజమవుతుంది. మళ్ళీ మీరు ఇద్దరు కలిసి ఉండడం అనేది జరుగుతుంది. బట్ హ్యాంగ్డ్ మ్యాన్, సో ఇంకా డిఫికల్ట్ సిచ్యువేషన్లో ఉన్నారు చాలామంది. అంటే ఇది ఒక స్టక్ ఎనర్జీ, సాక్రిఫైజింగ్ ఎనర్జీ. కొన్ని సాక్రిఫైస్ చేసేయాల్సి వస్తుంది, కొన్ని కావాలనుకుంటే కొన్ని వదులుకోవాల్సి వస్తుంది అనమాట ఇక్కడ. బట్ ఇక్కడ మీ పర్సన్ విషయంలో చూస్తే అది కూడా అంతే, ఏదైనా కావాలి అనుకుంటే ఇంకొకటి వదులుకోవాలి. అది ఏదైనా అవనివ్వండి, జాబ్ అవనివ్వండి, రిలేషన్షిప్ అవనివ్వండి, ఇంకేదైనా విష్ అవనివ్వండి. ఒక విష్ ఫుల్ఫిల్ అవ్వాలనుకుంటే ఇక్కడ మీ పర్సన్ విషయంలో ఇంకొక విష్ వదిలేసుకోవాలి. సో అలాంటి సిచ్యువేషన్ ఇక్కడ మీ పర్సన్ది. And new beginnings, ace of swords, clarity అనేది రాబోతుంది ఇక్కడ మీ పర్సన్ దగ్గర నుండి, ఆర్ మీ పర్సన్కి మీ దగ్గర నుండి, మీ రిలేషన్షిప్కి సంబంధించి. చాలా హార్డ్ వర్క్ అయితే చేస్తున్నారు విత్ సెవెన్ ఆఫ్ పెంటికల్స్. ఇది ఒక డీప్ బాండింగ్ మీ ఇద్దరి మధ్య ఉన్నది. బట్ ఇక్కడ మీరు ఎలా ఫీల్ అవుతున్నారు అసలు అనుకుంటే, మీరు క్వీన్ ఆఫ్ కప్స్ ఎనర్జీలో ఉన్నారు. చాలా ఎమోషనల్లీ బ్యాలెన్స్డ్ పర్సన్, ఒక ఎమోషనల్ పర్సన్ అనమాట. అబండెన్స్ అనేది ఉంటుంది ఇక్కడ మీకు. కానీ మీకు ఉన్న ప్రాబ్లం ఏంటి అని అంటే ఎమోషనల్ బర్డెన్స్ ఎక్కువ ఉంటాయి. ఓకే, సో ఈ ఎమోషనల్ ఎనర్జీ ఇది ఒక కర్కాటక రాశి, వృశ్చిక రాశి అండ్ మీన రాశి ఎనర్జీ, స్ట్రాంగ్ వాటర్ ఎనర్జీ. ఒక న్యూ పర్సన్ కూడా ఎవరో రాబోతున్నారు మీ లైఫ్లో. మీ పర్సన్ మీతో చాలా మాట్లాడడానికి ట్రై చేస్తున్నారు, మాట్లాడతారు కూడా. అండ్ ఈ పర్సన్ ఏం చెప్తారంటే విదిన్ నెక్స్ట్ నెక్స్ట్ టూ వీక్స్లో ఈ పర్సన్ ఏం చెప్తారంటే, ఇతను ఆర్ ఆమె, మ్యాస్కులిన్ ఆర్ ఫెమినిన్, ఈ పర్సన్ మీతో కమ్యూనికేట్ చేస్తారు, మీతో మళ్ళీ మాట్లాడటం స్టార్ట్ చేస్తారు. అండ్ మీరు కూడా మాట్లాడడానికి ట్రై చేస్తారు. మీ మాట్లా మీ పర్సన్ మాట్లాడితే మీరు రిప్లై ఇవ్వడానికి ట్రై చేస్తారు. ఇక్కడ ఏం చెప్తారు అయితే, ఈ పర్సన్ ఇప్పుడు సింగిల్గా ఉన్నారు, ఈ పర్సన్కి వేరే రిలేషన్షిప్స్ లేవు. సో మీతో కనెక్ట్ అవ్వాలని మళ్ళీ చూస్తున్నారు, సెకండ్ ఛాన్స్ అడుగుతారు. సో ఈ సెకండ్ ఛాన్స్ మీరు ఒప్పుకుంటారా లేదా? ఎస్, ఆ సెకండ్ ఛాన్స్ అనేది ఇక్కడ కొంతమంది మాత్రమే ఒప్పుకుంటారు, అందరూ ఒప్పుకోరు రీడింగ్ ప్రకారం. అండ్ ఈ పర్సన్ చాలా సీక్రెట్స్ మెయింటైన్ చేస్తున్నారు. Okay, and long term commitment ఇవ్వడానికి మీ పర్సన్ మీ దగ్గరికి వస్తున్నారు, మీ పాస్ట్ పర్సనే. Okay, so brand new person, brand new cycle. Yes, king of cups. ఈ king of cups and queen of cups again divine masculine feminine energies. ఈ పర్సన్ మీకు మీరు ఏదైతే మీ లైఫ్లో కావాలనుకుంటున్నారో ఆ సేమ్ మీకు నచ్చినట్లుగా ఉంటారు. ఈ పర్సన్ ఎమోషనల్లీ అవైలబుల్ ఉంటారు. మీకేంటంటే మీకు ఎప్పుడు సపోర్టింగ్గా ఉండాలి, మీకు ఎప్పుడు అవైలబుల్ ఉండాలి ఆ పర్సన్. అండ్ అన్ని విషయాల్లో మీకు అవైలబుల్ ఉండాలి ఈ పర్సన్, మీరు ఏదైతే అనుకుంటున్నారో వాటన్నిటిలో. అండ్ ఈ పర్సన్ ఆ ప్రతి మీ ఎమోషన్స్ అవనివ్వండి, మీ నీడ్స్ అవనివ్వండి, అన్నీ ఫుల్ఫిల్ చేస్తారు ఇక్కడ ఈ పర్సన్. సో ఇది కూడా వాటర్ ఎనర్జీ, వాటర్ ఎనర్జీ వృశ్చిక, కర్కాటక అండ్ మీనరాశుల energy. So emotional energy. Okay, ఈ పర్సన్ కూడా ఒక పెయిన్ఫుల్ ఎండింగ్ ఉంది ఈ పర్సన్ లైఫ్లో. సో మీరు ఎలా కష్టపడుతున్నారో, ఇప్పుడు బాధపడుతున్నారో మీకున్న ప్రజెంట్ రిలేషన్ వదిలేయడానికి, సేమ్ సిచ్యువేషన్లో ఈ పర్సన్ ఉన్నారు. తన ఓల్డ్ రిలేషన్ ఒకటి కనెక్ట్ అయి ఉన్నారు, ఆ రిలేషన్ వదలలేక తను హ్యాపీగా ఉండలేక ఇబ్బంది పడుతున్నారు ఇక్కడ. సో ఈ పర్సన్ మీకు కనెక్ట్ అవుతారు, బట్ స్టిల్ మీరు కింగ్ ఆఫ్ సోర్డ్స్ ఎనర్జీలో ఉన్నారు. అంటే మీకు ఏది క్లారిటీ లేదు, మీ పాస్ట్ పర్సన్ నుండి ఏది క్లారిటీ లేదు. అంటే ఒక ఈ రిలేషన్షిప్కి సంబంధించి ఏది క్లారిటీ అనేది ఉండదు మీకు ముందు నుండి. అదేదో అట్లా టైం పాస్ అయిపోతుంది, ఇద్దరు ఇద్దరు ఏదో టైం పాస్ చేస్తున్నారు అన్నట్టుగా ఉంటుంది. అక్కడ ఒక కమిట్మెంట్ అనేది ఉండదు.
మీరు కమిట్మెంట్ ఇద్దామని రెడీ అవుతారు మీ పర్సన్ అడిగితే, కానీ సడన్లీ మీ ఇద్దరి మధ్య సెపరేషన్ వస్తుంది. లేదా మీ పర్సన్ మీకు కమిట్మెంట్ ఇద్దామని రెడీ అవుతారు, సడన్లీ ఏదో సెపరేషన్ వస్తుంది. సో స్టార్టింగ్ నుండి ఈ కనెక్షన్ని ఇలా సెపరేషన్లోనే ఉంచుతున్న పర్సన్ ఎవరంటే మీ పర్సనే. సో ఇప్పుడు మీకు అదంతా ఒక టార్చర్లా అనిపిస్తుంది అండ్ ఇది ఒక హెల్దీ రిలేషన్ అయితే కాదని మీకు అనిపిస్తుంది. బట్ మీ పర్సన్ ఏమనుకుంటున్నారంటే ఈ ఆబ్స్టికల్స్ అనేవి ఇలా వస్తూనే ఉంటాయి అన్ని రిలేషన్షిప్స్లో, బట్ ఈ రిలేషన్షిప్ అనేది వదులుకోకూడదు అన్న ఉద్దేశంలో మీ పర్సన్ ఉన్నారు. Okay, so two of wands energy. ఈ టూ ఆఫ్ వాండ్స్ ఎనర్జీ ఇది ఒక రీయూనియన్ ఎనర్జీ. ఈ పర్సన్ చెప్తారు మీకు, పాస్ట్ పర్సన్ వచ్చి ఇప్పుడు నేను సింగిల్గా ఉన్నాను అండ్ రెడీ టు మింగిల్ అంటారనమాట. బట్ మీరు మీ పర్సన్ మీకు ఒక టాక్సిక్ ఎనర్జీలా కనిపిస్తున్నారు ఇప్పుడు. ఎప్పుడైతే న్యూ పర్సన్ కోసం మీకు మీరు కంపారిజన్ మొదలుపెట్టారో మీ పాస్ట్ పర్సన్కి అండ్ న్యూ పర్సన్కి ఒక కంపారిజన్ స్టార్ట్ చేశారు మీరు, అప్పటి నుంచి మీకు అసలు డిఫరెన్సెస్ ఏంటి అనేవి స్టా తెలిసాయి. అంటే ఎవరు టాక్సిక్ పర్సన్, ఎవరు జెన్యున్ పర్సన్ అనేది మీకు అర్థమవుతుంది ఇక్కడ. ఆ బ్లైండ్ ఫోల్డ్ అనేది తొలగిపోతుందన్నమాట మీ లైఫ్లో నుండి. ఇంకా అంటే ఎవరు టాక్సిక్ పర్సన్, ఎవరు జెన్యున్ అనేది మీరు తెలుసుకుంటారు. బట్ స్టిల్ మీరు పాస్ట్ పర్సన్కే వాల్యూ ఇస్తారు. కానీ ఇక్కడ ఏంటంటే ఈ న్యూ పర్సన్ ఒక లైఫ్ని ఎంజాయ్ చేసే టైప్ అనమాట. అంటే అందరి లైఫ్లో ప్రాబ్లమ్స్ ఉంటాయి, కానీ ఆ ప్రాబ్లమ్స్ని పక్కన పెట్టి లైఫ్ని ఎంజాయ్ చేసే టైప్ ఈ పర్సన్, ఆ బ్యూటీని అప్రిషియేట్ చేసే పర్సన్. సో మంచి అలవాట్లు ఉన్న పర్సన్, అంటే మంచి గుడ్ హ్యాబిట్స్ ఉన్న పర్సన్. అండ్ వాల్యూస్ విషయానికి వస్తే మీ ఇద్దరి మధ్య పెద్దగా డిఫరెన్సెస్ కూడా ఉండవు. ఓకే, ఒక వెల్దీ పర్సన్ ఈ పర్సన్. ఎస్, ఫాస్ట్ మూమెంట్ అయితే రాబోతుంది ఇక్కడ మీ రిలేషన్షిప్లో విత్ చారియట్ కార్డ్. మీ మధ్య ఉన్న డిస్టెన్స్ ఏదైతే ఉందో అది ఉండదు ఇక ముందు. And with king of wands energy, ఇది చాలా ప్యాషనేట్ ఎనర్జీ రాబోతుంది మీ మీ వైపు. Yes, two passionate energy cards, knight of wands and king of wands. But toxic energy, ఈ టాక్సిక్ ఎనర్జీ అనగానే ఇది ప్రెజెంట్ పర్సన్. అంటే ఈ పర్సన్ ఏంటంటే మీకు మిమ్మల్ని ఏదో ఒక ఒక జస్ట్ క్యాజువల్ ఫ్రెండ్గా స్టార్ట్ అయిన రిలేషన్ ఇది డీప్ రిలేషన్గా చేంజ్ అయింది. కానీ ఇక్కడ ఏంటంటే ఈ పర్సన్ కొంచెం డిఫరెంట్ బిహేవియర్, ఒక స్టబర్న్ బిహేవియర్ అనమాట. ఓకే, కానీ న్యూ పర్సన్కి కంపేర్ చేసి చూసుకుంటారు మీరు. కానీ కంపేర్ చేసి చూసుకుంటే మీకు ఏది బెస్ట్ అనిపిస్తుందో అది చూస్ చేసుకుంటారు మీరు. ఓకే, సో విక్టరీ కోరుకుంటున్నారు ఇక్కడ మీతో మీ ప మీ పర్సన్, ప్రజెంట్ పర్సన్. సో మీ పా ప్రజెంట్ పర్సన్ ఇంకా మిమ్మల్ని మీ రిలేషన్ అనేది ఇంకా అది స్టార్ట్ అవ్వలేదు, జస్ట్ మీరు ఇమాజిన్ చేసుకుంటున్నారు. అండ్ మీ పర్సన్, మీ న్యూ పర్సన్ ఇక్కడ మీ న్యూ పర్సన్ కూడా ఇమాజిన్ చేసుకుంటున్నారు. అంటే ఇద్దరి మధ్యన పెద్దగా కాన్వర్సేషన్ లేదు, బట్ ఈ న్యూ పర్సన్ మాత్రం కొంచెం fast moving energy. Yes, page of pentacles. ఈ న్యూ పర్సన్ కూడా మేబీ ఇక్కడ ఏజ్ డిఫరెన్స్ కనిపిస్తుంది, ten years or seven years, around five to six years difference ఉండొచ్చు. అండ్ ఈ పర్సన్ కూడా young and good looking person, second person. So మీరు ఒక లైఫ్ పార్ట్నర్ అంటే ఎలా ఉండాలో అనుకుంటున్నారో ఆ క్వాలిటీస్ అన్నీ ఈ న్యూ పర్సన్లో ఉంటాయి. బట్ పాస్ట్ పర్సన్ కూడా అలానే ఉన్నారు, కానీ అక్కడ ఏంటంటే కొంచెం డిఫరెంట్ బిహేవియర్ అక్కడ. ఫోర్ ఆఫ్ పెంటికల్స్, మీరు ఇంకా పాస్ట్ రిలేషన్కే స్టిక్ అయి ఉన్నారు, ఇంకా మీరు డైవర్ట్ అవ్వలేకపోతున్నారు. చాలా పెయిన్ఫుల్గా అనిపిస్తుంది మీకు ఇక్కడ ఈ పాస్ట్ రిలేషన్ని వదలడానికి. Okay, so page of wands energy, career focused ఉన్నారు ఇక్కడ మీరిద్దరూ కూడా. అండ్ రీయూనియన్ అనేది అసలు అవుతుందా అవ్వదా? Queen of pentacles. So queen of pentacles energy ఇదేంటంటే ఒక మేబీ కొంతమంది కొంతమందికి థర్డ్ పార్టీ ఎనర్జీస్ అయి ఉండొచ్చు, లేదా కొంతమందికి ఓన్లీ ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ షేర్ చేసుకుంటున్న పర్సన్ అయి ఉండొచ్చు. Four of swords, healing, healing and moon card, four of swords with moon card. So ఇక్కడ మనకి ఫ్యూచర్ ప్లాన్స్ అయితే వేసుకుంటున్నారు ఇక్కడ మీ పర్సన్, అండ్ తన ఫ్యూచర్ ప్లాన్స్లో మిమ్మల్ని ఇన్వాల్వ్ చేస్తున్నారు. బట్ మీరు ఆల్రెడీ మూవ్ ఆన్ అయిపోయినట్టుగా మీరు అనుకుంటున్నారు. అంటే ఇక్కడ ఒక డిఫికల్ట్ సిచ్యువేషన్లో ఉన్నారు ఇక్కడ మీరిద్దరు, మీ పర్సన్ అండ్ మీరు. సో చాలా సాడ్నెస్లో ఉన్నారు, ఇల్యూజన్స్ కనిపిస్తున్నాయి, మిస్టరీస్ కనిపిస్తున్నాయి.
మీరు ఏదైనా మెసేజ్ పెడితే మీ పర్సన్కి ఎలా అనిపిస్తుందంటే మీరు చెప్పేది ఒకటి అండ్ మీరు మెసేజ్ చేసేది ఒకటి అని అనిపిస్తుంది. అంటే ఇవాళ ఒకలా మాట్లాడుతున్నారు, రేపు ఒకలా మాట్లాడుతున్నారు, చాలా కన్ఫ్యూజన్లో ఉన్నారు మీరు అన్నట్టుగా మీ పర్సన్కి అనిపిస్తుంది. కానీ ఇక్కడ మీ పర్సన్కి అర్థమవుతుంది మీ పర్స్ మీరు కొంచెం సాడ్నెస్లో ఉన్నారు అని అర్థమవుతుంది ఇక్కడ మీ పర్సన్కి. సో ఒక బ్రాండ్ న్యూ బిగినింగ్ అనేది స్టార్ట్ అవుతుంది. కమ్యూనికేషన్ లేని వాళ్ళకి కమ్యూనికేషన్ స్టార్ట్ అవుతుంది. And with seven of swords ఇది ఒక డిసీట్ఫుల్ ఎనర్జీ. సో ఈ డిసీట్ఫుల్ ఎనర్జీ ఎక్కడి నుంచి వస్తుంది అని అంటే మీ పర్సన్ని మీరు అలా చూస్తున్నారు ఇక్కడ. Okay, so seven of cups. So me person లైఫ్లో మీరు ఒక ఆప్షన్ ఏమో అన్నట్టుగా మీరు ఫీల్ అవుతున్నారు. సో అందుకే మీకు చాలా అగ్రెసివ్గా మాట్లాడుతున్నారు మీ పర్సన్తో. అండ్ మీ పర్సన్కి మాత్రం మీతో పీస్ కావాలి. అంటే మీతో గొడవ పడడం మీ పర్సన్కి ఇష్టం లేదు. మీ రిలేషన్ కానీ మిమ్మల్ని కానీ వదులుకునే ఉద్దేశం మీ పర్సన్కి లేదు. ఓకే, ఈవెన్ దో తను మీ పర్సన్ తన లైఫ్లో ఎన్ని రిలేషన్స్ ఉన్నా, ఎన్ని థర్డ్ పార్టీస్ ఉన్నా, ఈ థర్డ్ పార్టీస్ అంటే పర్సనే కాదు, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అయి ఉండొచ్చు, పేరెంట్స్ అయి ఉండొచ్చు, ఎవరైనా అయి ఉండొచ్చు. ఉన్న ఎంతమంది ఉన్నా కూడా మిమ్మల్ని మాత్రం వదులుకోవడం ఇష్టం లేదు ఈ పర్సన్కి. క్వీన్ ఆఫ్ సోర్డ్స్ ఎనర్జీ, మీరు చాలా ఇక్కడ గార్డెడ్ ఉన్నారు. అండ్ మీరు చాలా మీ హార్ట్ని మీరు ప్రొటెక్ట్ చేసుకుంటున్నారు ఇక్కడ. అంటే మీరు మీ డ్రీమ్స్ని ప్రొటెక్ట్ చేసుకుంటున్నారు, మీ హార్ట్ని, మీ హెల్త్ని ప్రొటెక్ట్ చేసుకుంటున్నారు. ఎందుకంటే మీరు ఎవరికి కూడా డివోటెడ్ పర్సన్లా ఉండాలని మీకు ఉండదు. ఓకే, మిమ్ మీకు ఇంకొకరు డివోటెడ్గా ఉండాలి అనిపిస్తుంది, కానీ మీకు అలా ఉంటే రిలేషన్షిప్ సక్సెస్ అవుతుంది అనిపిస్తుంది. కానీ మీరు ఎవరికి డివోటెడ్ పర్సన్ అని అనుకున్నారనుకోండి, ఆ రిలేషన్షిప్ ఫెయిల్ అవుతుంది. సో అలా మీరు ఆ విషయం అలా ఆలోచిస్తూ ఉంటారు ఎప్పుడు. So judgement again, reunion and five of swords. So five of swords ఇక్కడ అగైన్ మీరు మీ పర్సన్ సైడ్ నుంచి చూస్తే ఇక్కడ ఈ పర్సన్ మీకోసం ఏమనుకుంటున్నారంటే, అదే చెప్పాను ఇప్పుడు, మీరు రోజుకొకలాగా మెసేజ్ చేస్తున్నారు లేదా కాల్ చేసి మాట్లాడుతున్నారు మీ పర్సన్తో. అంటే ఒకసారి ఇష్టం ఉన్నట్టు మాట్లాడుతున్నారు, ఒకసారి ఇష్టం లేనట్టు మాట్లాడుతున్నారు, ఒకసారి రిలేషన్షిప్ ఇంతటితో కట్ చేద్దామంటున్నారు, బట్ అయినా మళ్ళీ కనెక్ట్ అయి ఉంటున్నారు. మీ పర్సన్ అలా లేదు, మీ పర్సన్ మిమ్మల్ని ఎప్పుడు కనెక్ట్ అయ్యే ఉన్నారు, మిమ్మల్ని ఎక్కడ బ్లాక్ చేయలేదు. ఓకే, సో అదంతా కూడా మీ పర్సన్కి అర్థం కాని పరిస్థితిలో ఉన్నారు ఇక్కడ మీకోసం. And again queen of pentacles, double clarification with world card.
సో ఈ నెక్స్ట్ సైకిల్ ఏదైతే స్టార్ట్ అవుతుందో ఇది ఒక అబండెన్స్ తీసుకొస్తుంది మీ లైఫ్లోకి. Okay, financially abundance, abundant person అనిపించుకుంటారు మీరు. మీ ఫ్యామిలీలో ఒక రిచ్ పర్సన్ ఎవరు అంటే అది మీ మీరే అనిపించుకుంటారు అనమాట. సో ఇక్కడ టవర్ మూమెంట్ అనేది వచ్చింది. ఇప్పుడు ఈ టవర్ మూమెంట్ అసలు ఎందుకు వచ్చింది మీ లైఫ్లో అంటే సెపరేషన్ ఎందుకు వచ్చింది అనుకుంటే ఇది ఎవరో క్రియేట్ చేసిన సెపరేషన్, అంటే మేబీ మీ పర్సన్ are me person side నుంచి ఇంకెవరో. అండ్ జెలసీ ఎక్కువ కనిపిస్తుంది అండ్ స్ట్రగుల్స్ ఎక్కువ కనిపిస్తున్నాయి. ఈ రిలేషన్షిప్ సక్సెస్ అవుతుంది, slow and steady wins the race అన్నట్టుగా ఉంటుంది ఈ రిలేషన్షిప్. మీరు చాలా పేషెన్స్తో కనుక ఉంటే ఈ రిలేషన్షిప్ సక్సెస్ అవుతుంది. కానీ మీకు ఆ పేషెన్స్ అనేది ఇంకా వద్దు అనుకుంటున్నారు. మీరు చేసుకునేది రాంగ్ చాయిస్ అని మీరు డిసైడ్ అయిపోయారు ఇక్కడ విత్ నైన్ ఆఫ్ సోర్డ్స్. మీకు నైట్ టైం నిద్ర పట్టడం లేదు, నైట్ మేర్స్ కనిపిస్తున్నాయి, నైట్ మేర్స్ వస్తున్నాయి. అండ్ మీరిద్దరూ మళ్ళీ సెపరేట్ అయిపోతున్నట్టుగా కలలు వస్తున్నాయి. కానీ ఇక్కడ మీ పర్సన్ మీకు మీతో కొలాబరేషన్ కోరుకుంటున్నారు, మీతో కలిసి వర్క్ చేయాలనుకుంటున్నారు, మీతో లైఫ్ షేర్ చేసుకోవాలనుకుంటున్నారు. వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ మీకు ఫేవరబుల్గా ఉంది ఇక్కడ. మీకు ఇది ఒక ఫేటెడ్ కనెక్షన్ అని చెప్తుంది ఇక్కడ మీకు యూనివర్స్. మీ పాస్ట్ పర్సన్ మీ ఫేటెడ్ కనెక్షన్ అండ్ మీ న్యూ పర్సన్ ఎవరైతే తన మీ లైఫ్లోకి వస్తారో ఆ పర్సన్ మీకు సోల్మేట్ ఎనర్జీలో వస్తారు. సో మీ లైఫ్లో ఏవైతే ప్రాబ్లమ్స్ ఉన్నాయో ప్రజెంట్ ఆ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా మీ న్యూ పర్సన్ ఎవరైతే మీరు మీట్ అవుతారో ఆ పర్సన్ లైఫ్లో ఉన్నాయి. ఓకే, ఇద్దరు సేమ్ పేజ్లో ఉన్నారు ఇక్కడ. నైన్ ఆఫ్ వాండ్స్, ఒక wounded warrior and five of cups. Sadness అయితే కనిపిస్తుంది, బట్ ఇక్కడ ఒక రిలేషన్షిప్ ఫెయిల్యూర్ కూడా కనిపిస్తుంది. ఇక్కడ ఈ పర్సన్ ఏం చేస్తారంటే మీరు మీ పాస్ట్ పర్సన్ మీరు ఏదైతే మీ పర్సన్ని రిక్వెస్ట్ చేశారో ఆ రిక్వెస్ట్ని ఒప్పుకున్నట్టుగా బిహేవ్ చేస్తారు ఫస్ట్. తర్వాత మళ్ళీ ఏం చెప్తారంటే అది నా వల్ల అవ్వడం లేదు, అందరూ ఇన్వాల్వ్ అయి ఉన్నారు దాంట్లో, అది నా రెస్పాన్సిబిలిటీ కాదు అంటారు. సో అలా మీరు ఏదైతే అడుగుతారో దానికి నో చెప్తారు, లేదా అది పాసిబుల్ కాదేమో అంటారు. సో అలా ఉంటుంది ఇక్కడ. బట్ ఇక్కడ మీరేంటంటే మీరు అనుకున్నదంతా జరుగుతుంది, కానీ అది విత్ పాస్ట్ పర్సనా న్యూ పర్సనా అనేది అది మీరు డిసైడ్ చేసుకోండి.
Bread crumbing, giving and receiving money, giving and receiving gifts. Okay, so Six of Pentacles, bread crumbing అనేది జరుగుతుంది ఇంకా ఇక్కడ మీ పర్సన్ సైడ్ నుంచి. ఓకే, బట్ ఇక్కడ మీ పర్సన్ చాలా ఫైనాన్షియల్ ఇష్యూస్లో కూడా ఉన్నారు. అగైన్ లాంగ్ కాన్వర్సేషన్ చేయబోతున్నారు మీ పర్సన్ మీతో. సో లాంగ్ కాన్వర్సేషన్ అసలు ఏం చేస్తారు, ఏం మాట్లాడతారు దాంట్లో అనుకుంటే, ఇక్కడ ఎందుకు మాట్లాడుతున్నారు ఇప్పుడు అంటే ఇక్కడ మీకున్న డౌట్స్ అన్నీ క్లారిఫై చేయాలని అనుకుంటున్నారు అండ్ మీకు ఒక ఆఫర్ ఇవ్వాలనుకుంటున్నారు. కానీ ఈ ఆఫర్ అనేసరికి మీకు ఇక్కడ ఈ రిలేషన్షిప్ వద్దు అనిపించేస్తుంది. ఓకే, సో ఆ ప్రాబ్లమ్స్ అన్నీ మీరు క్లియర్ చేసుకుంటారు ఇద్దరు కలిసి. సో మీ పర్సన్ మీ దగ్గర నుండి అపాలజీ కోరుకుంటున్నారు. అంటే మేబీ మీరు ఏదైనా విషయంలో కనుక బాధ పెట్టి ఉంటే మీ పర్సన్ మీ నుండి అపాలజీ కోరుకుంటున్నారు. అండ్ మీరు మీ పర్సన్ మిమ్మల్ని బాధ పెట్టినందుకు మీరే మీ పర్సన్ దగ్గర నుండి అపాలజీ కోరుకుంటున్నారు. అపాలజీ చెప్పకపోతే ఎందుకు చెప్పలేదని కూడా అడుగుతారు మీరు. ఇది Eight of Pentacles. Eight of Pentacles hard work చేస్తున్నారు ఇక్కడ మీరు. ఓకే, మీ రిలేషన్షిప్ కోసం అండ్ మీ లైఫ్ ఒక ప్రాపర్ వేలో ఉండడానికి మీరు చాలా హార్డ్ వర్క్ అయితే చేస్తున్నారు. But with Six of Swords energy మీరు చాలా సైలెంట్గా ఉండిపోతున్నారు. మూవింగ్ టు కామర్ వాటర్స్ అంటే ఏది జరిగితే అదే జరుగుతుంది, యూనివర్స్ డిసైడ్ చేస్తుంది అన్న ఉద్దేశంతో వదిలేస్తున్నారు మీరు. చూద్దాం నెక్స్ట్ ఏం జరగబోతుంది. New person energy, again new person మీ లైఫ్లోకి ఎంటర్ అవబోతున్నారు with King of Cups energy. చాలా ప్యాషనేట్ పర్సన్ ఈ పర్సన్, ఒక స్పిరిచువల్ అవేకనింగ్ ఉన్న పర్సన్ అండ్ చాలా ఫాస్ట్గా ఈ పర్సన్ మీ లైఫ్లోకి ఎంటర్ అవబోతున్నారు విత్ చారియట్ కార్డ్. ఎప్పుడైతే మీరు ఈ పర్సన్కి కమిట్ అవుతారో, న్యూ పర్సన్కి, ఎవరైతే new person new relation start చేద్దామని అనుకుంటున్నారో వాళ్ళకి చెప్తున్నాను, న్యూ రిలేషన్ స్టార్ట్ అయిన తర్వాత మళ్ళీ ఈ పాస్ట్ పర్సన్ మీ లైఫ్లోకి వస్తారు. ఇప్పుడు నేను సింగిల్గా ఉన్నాను, నేను మళ్ళీ మన ఇద్దరం కలిసి ఒక న్యూ చాప్టర్ స్టార్ట్ చేద్దాం ఇలాంటివన్నీ అడుగుతారు. బట్ మీరు ఎలా ఫీల్ అవుతారంటే ఆ టైంలో మళ్ళీ మీరు ఎమోషనల్ అయిపోతారు. మళ్ళీ మీ పరిస్థితి ఎలా ఉంటుందంటే ఒక రిలేషన్షిప్ ఎండ్ అవ్వకుండా ఇంకో రిలేషన్షిప్ స్టార్ట్ చేసామేమో అనిపిస్తుంది మీకు. సో అంతలా మీ పర్సన్ మీ పర్సన్ మిమ్మల్ని మళ్ళీ ప్రాధేయపడతారనమాట, past person. Okay, so new love అనేది రాబోతుంది మీ లైఫ్లోకి. ఓకే, సో రీడింగ్ ఇంతటితో వదిలేస్తున్నానండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Sending love and light.